Welcome to ASWINI TV NEWS. Kurnool నగరంలోని రంజాన్ పండుగ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి ఇంటి దగ్గర సందడి నెలకొంది. ముస్లిం సోదరులు, కార్పొరేటర్లు ఎస్వీ మోహన్ రెడ్డికి ఈద్ ముబారక్ తెలపడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వక్ఫ్ బోర్డు బిల్లు నిలుపుదల చేయాలని రంజాన్ పండుగ రోజు నల్ల బ్యాడ్జ్ ధరించిన ముస్లింలు. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్లు ప్రవేశపెట్టడంతో కర్నూలు నగరంలో రంజాన్ పండుగ రోజున నల్ల బ్యాడ్జ్ ధరిస్తూ వక్ఫ్ బోర్డు బిల్లు నిలుపుదల చేయాలని 10వ వార్డు, 50వ వార్డుల కార్పొరేటర్లు యూనుస్, షేక్ మహమ్మద్, మైనారిటీ రాష్ట్ర నాయకులు షరీఫ్ తెలిపారు. వక్ఫ్ బోర్డు బిల్లు నిలుపుదల చేసే వరకు దశల వారీగా ఆందోళనలు చేస్తామని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వక్ఫ్ బోర్డు బిల్లు నిలుపుదల కొరకు తోడ్పాటు అందించాలని కోరారు.
तो आज देश के मुसलमानों और राष्ट्र के मुसलमानों, कर्नूल के मुसलमानों को सबको रमज़ान ईद मुबारक। ఈరోజు రాష్ట్ర ప్రజానికము, దేశంలో ఉన్న ముస్లిం మైనార్టీస్ అందరూ ఈరోజు ఒక నిరసన కార్యక్రమము మేము పండగ చేస్తూ, ముస్లిం మైనార్టీస్ మా మత పెద్దలు, గురువులు అందరూ కలిసి ఒక సైలెంట్ అంటే ఒక వైలెంట్ ఇవ్వాలని, ఎందుకంటే వక్ఫ్ భూములని మరి కొత్త బిల్లు దీన్ని సవరణ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు ఒక పన్నాగం ఆగి మా వక్ఫ్ భూములు, మా ఆస్తులు, ఈ వక్ఫ్ అనేది మా ఆస్తి, మైనార్టీకి సంబంధించిన ఆస్తి. దీంట్లో ఖబరస్థాన్ అయితే ఏమి, ఈద్గాలు అయితే ఏమి, మస్జిద్ అయితే ఏమి, మద్రసా స్థలాలు అయితే ఏమి, దీనిలో సెంట్రల్ గవర్నమెంట్ పెత్తనం ఏంది? దానికి తగ్గట్టు ఈరోజు మా సెంట్రల్ తరపు నుంచి జమాత్ హింద్ అయితే ఏమి, ముస్లిమ్స్ లా బోర్డు అందరు కలిసి ఈరోజు పండగ కానీ, గత పోయిన జుమ్మా దిన్ కానీ, పెద్దరాత్రి రోజు కానీ ఈ నిరసన కార్యక్రమము మేము చేయాలని, మేమందరం ముస్లిమ్స్ తరపు నుంచి ఈ నిరసన కార్యక్రమం గవర్నమెంట్కి తెలియాలని, సెంట్రల్ గవర్నమెంట్కు తెలియాలని మేము ఈరోజు నిరసన చేశాము. పండగ కూడా చేసుకున్నాము. కానీ బాధాకరంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా మీరు దయచేసి మీరు ఈ బిల్లుకి సపోర్ట్ చేయకూడదని మా ముస్లిం మైనార్టీస్ తరపు నుంచి మేమందరము ఆకాంక్షిస్తూ, మరోసారి రాష్ట్ర ప్రజానికి, కర్నూలు ప్రజానికి అందరికీ రంజాన్. నా పేరు షరీఫ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ.
अस्सलाम वालेकुम।
आज हमारे रमज़ान की ईद के दिन, ईद उल फितर के दिन हम लोग हंसी खुशी से जो एक महीने से रोज़े रहते हैं, वो रोज़े कंप्लीट कर ले को आज ईद की नमाज़ पढ़ लेके हम लोग सब भाईचारे से सब मिल के रहना बोल के कर्नूल में बोल रहे हैं। ऐसा चल रहा अभी कर्नूल में, इसीलिए मैं हर किसी का भी बहुत बहुत शुक्रिया अदा करता हूँ। और हम लोग हमारे डिस्ट्रिक्ट प्रेसिडेंट मोहन रेड्डी साहब से मिलने आए थे और मिलके उनसे ईद मुबारक की बात दिए उन्होंने। उसके बाद हम लोग मिल के जा। Sheikh Yunus Basha, 10th ward corporator, standing committee member, Kurnool. Match लगाने का मतलब क्या है बोले तो हमारा वक्फ बोर्ड बिल, अमेंडमेंट बिल जो सेंट्रल गवर्नमेंट से है, जो हमारे वक्फ बोर्ड के सिलसिले में हमारे वक्फ बोर्ड का जो कानून है, वो कानून को बदलना चाह रहे हैं सेंट्रल गवर्नमेंट वाले। इसीलिए हमारे कम्युनिटी के तरफ से, पर्सनल लॉ बोर्ड के तरफ से हमारे मौलवियाँ सब उसके ख़िलाफ़ रह के जो लोग ईद के दिन नमाज को जा रहे हैं और परसों जुम्मा के दिन भी ऐसा ही बैंड लगा के जाना बोल के ये गवर्नमेंट को दिखना चाहिए। हमारा हक, हमारा खुद का ज़मीन, हमारे खुद के अल्लाह के नाम पे ऐसो चीज़ को गवर्नमेंट इन्वॉल्व होने का ज़रूरत नहीं। इसको अलग अलग से सोच के वो जायदाद लेने के वास्ते कोशिश कर रहे हैं। इसके ख़िलाफ़ हम लोग ये बैंड बन के सबको।